వరం,
వస్తున్నా.
వంటకి సామాన్లు ఇస్తాను, కొద్దిగా వంట చేయి. అరసోలడు బియ్యం, జాగ్రత్త, ధరలు పెరిగిపోయాయి. పిడికిడి కందిపప్పు, రెండే రెబ్బలు చింతపండు ఉండేందుకైనా మంచి కూరకి సగం పులుసు సగం సాంబారు, ఒకటే మిరపకాయ, ఉల్లిపాయ సగం వాడు సగం దాచి. ఇంకా అవసరం ఏమన్నా వస్తే రెండు వస్తువులు వాడే.
ముష్టిపాడులో పుట్టినందుకు ముష్టి బుద్ధులు బాగానే అబ్బాయి.
ఆ నువ్వు పుట్టావులే వీర్రాజుపాలెంలో, నోరు మూసుకు చెప్పించేయి.
నా బతుకిలా తగలబడి పెళ్లి చూపుల రోజు ఇన్స్పెక్టర్ అని చెప్పి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు.
అవునే, వెల్లుల్లిపాయల నిగనిగనిగా మెరిసిపోతూ ఉంటాను, నిన్ను ప్రేమించి మా మామకు అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నాను. ఏం తప్ప?
ఆ తప్ప తప్పున్నారా? ప్రేమట ప్రేమ, ఇదిగో ప్రేమంతా ఇందులో కారిపోతుంది. ఈ సామాన్లతో నలుగురికి ఎలా వంట చేసి పెట్టను?
నేను వంట చేయమన్నాను కానీ నలుగురికి పెట్టమని చెప్పలేదు. ఎవరి తినాలో నేను నిర్ణయిస్తాను.
ఆ నువ్వంటే ఉన్నావు బక్కగా పొట్లకాయలాగా. నా అల్లుడు పుష్టిగా మట్టగడిసలాగా ఉన్నాడు. పాపం పెళ్ళ ఏడాది కూడా కాలేదు.
పెళ్ళై ఏడాది కూడా కాలేదు. ఏడాదిలో ఎప్పుడైనా ముచ్చటగా ఒక్క రూపాయి సంపాదించి ఇదిగో మావ నా సంపాదన నా చేతికి ఇచ్చాడా? నువ్వు ఇలాగే చేస్తూ ఉంటే పెడుతూ ఉంటే తింటూ మట్టగిడిసలా తయారవుతాడు. నువ్వు కళ్ళు మూసుకుంటే కూతురుతో కాపురం చేసి నలుగురు మనవలను కూడా కంటాడు. ఆ తర్వాత వాళ్ళందరికీ తిండి పెట్టాలి. నువ్వు కట్టుకోవడానికి చీర ఉండదు, నేను పట్టుకోవడానికి లాటి ఉండదు. నోరు మూసుకు చెప్పించేయి.
నీ బుద్ధి మండా అయితే చల్లగా కాపురం కూడా చేసుకొని వాళ్ళని.
నాకు ఇన్స్పెక్టర్ ప్రమోషన్ వచ్చిన తర్వాత ఆలోచిస్తాను, నువ్వు వెళ్ళి వంట చేయి. ఏంటమ్మా మీ ఆయన బట్టలు ఇస్త్రీ చేస్తున్నావా?
అవునాన్నా.
పైసా ఠికానా లేని వాడికి ఇస్త్రీ బట్టలు ఎందుకమ్మా? కోచి పెట్టుతారమ్మా.
నాన్న నాన్న కరెంట్ తీసేయకు నాన్న.
తీసైపోతే మీ ఆయన నాకు షాక్ కొడతాడమ్మా. వస్తాను.
చూసావా పరమేశం, ఒక్క పచ్చిమిరకాయ ఒక్క ఉల్లిపాయతో నేను నలుగురికి వంట చేసి పెట్టాలంట.
చూస్తూనే ఉన్నాను అత్తయ్య, మావయ్య సింగరాజు లింగరాజుని మించిపోయాడు. ఇక ఆ శిశుపాలుని శ్రీకృష్ణుడు క్షమించేది లేదు. ముహూర్తం ముంచుకొచ్చింది, వేస్తా దెబ్బకు దెబ్బ.
అదేదో తొందరగా చూడైనా, చచ్చి నీ కడుపున పుడతాను.
వద్దు, బతికి నాకు అన్నం పెట్టు, పో వెళ్ళు.
వరం వరం, అలివేలు అలివేలు, ఎక్కడా మీరంతా?
అచ్చోసిన ఆంబోతులో ఏమిటి అరుపులు? అందరం ఇక్కడ చచ్చాం.
చీకట్లో కూడా నీ మొహం ఎలక్ట్రిక్ బల్బులా వెలిగిపోతుంది.
నీ సరసం సంతకెళ్ళా, చీకట్లో ఏమిటయ్యా చిందులాట?
చీకట్లోనే చిందులాడాలి, సంతలోనే సరసమాడాలి. ఇలా దగ్గరికి వచ్చి
చాలేవయ్యా, వెళ్ళేటప్పుడు ఫీజు తీసుకెళ్తాం. నువ్వు వచ్చేంత వరకు మేము చీకట్లోనే ఉండాలని తెలుసు కూడా ఎందుకింత ఆలస్యం చేశావు? అంటే నువ్వు ఇంట్లో లేకపోతే మాకు లైట్లు ఫైన్లు అక్కర్లేదా?
అక్కర్లేదు అక్కర్లేదే, ఇంట్లో సంపాదించేది నేను, సుఖపడాల్సింది కూడా నేనే. వచ్చాను కనుక ఫీజు వేస్తాను, అక్కడే నిలబడి ఉండు. ఎవరిది?
నేను నాన్నా.
మీ పక్కన ఎవడో వెధవ కూర్చున్నట్టున్నాడు.
బొమ్మ నాన్నా.
ఆ ఏళ్ళాడు శనిగాడేమో అనుకున్నాను,
నీ అనుమానం చట్టుబండలు గాను అల్లుడు ఇంట్లో లేడయ్యా.
తేడా వదిలిపోయింది.
అమ్మా
ట్యూబ్ లైట్లు ఫ్యాన్లు ఏవే? ప్రశ్న అడుగుతూ ఉంటే గుళ్ళో ఉత్సవకాల్లో నిలబడతారని సమాధానం చెప్పండి.
భయపడతావు ఎందుకమ్మా, చెప్పు.
మరేమో నాన్న, లైట్లు వెలగడానికి ఫ్యాన్లు తిరగడానికి కదా ఉన్నది. అవి వెలగినప్పుడు తిరగనప్పుడు ఎందుకు అని.
ఎందుకని?
మీ అల్లుడు గారు అవన్నీ బజారు తీసుకెళ్లి అమ్మేశారు నాన్న.
నా ఫ్యాన్లు లైట్లు అమ్మడానికి వాడికి ఎన్ని గుండెలు?
ఒకటే నాన్న, అది కూడా నాకు ఇచ్చేశానని మరీ మరీ చెప్పారు.
చెప్తాడే చెప్తాడు. అసలు ఇవన్నీ తీసి అమ్మేస్తుంటే నువ్వు చూస్తూ ఎలా ఊరుకున్నావు? మొదలు సుబ్బానా?
ఆ వెలగని లైట్లు తిరగని ఫ్యాన్లు ఎందుకు?
అమ్మా, అత్త అల్లుడు ఏకమై నా కొంపకేసట్టేశారనమాట. రారా
ఏం చేస్తావు?
హాయ్, మా ఆయన మాటల్లోనే వచ్చారు. నూరే ఆయుష్.
దీర్ఘ సుమంగళీ భవ.
దూరం ముంజరా. ఏమిట్రా నా ట్యూబ్ లైట్లు ఫ్యాన్లు ఏం చేశావు?
జస్ట్ అమ్మేశాను.
ఈ పోలీసు వాడు ఆస్తి కొనుక్కునే దౌర్భాగ్యుడు ఎవడరా?
నీకంటే దౌర్భాగ్యుడే కానీ పేరు చెప్పను.
చెప్తావా చెప్పావా?
చెప్పను.
చెప్పకపోతే నేను చంపేస్తాను.
నీ ఆవేశం రామేశ్వరంకెల్లా ఇన్నాళ్ళు ఉద్యోగం చేసి ఎస్ఐ కాలేకపోయావు, ఇప్పుడు అల్లుని హత్య చేసి జైలుకి వెళ్తావా?
వెళ్ళని అత్తయ్య, ఎన్నాళ్ళు సెల్యూట్ కొట్టి కొట్టి చేతులు నిప్పుంటుంటాయి, అక్కడైతే రాలేని కొడతాడు.
బాగా చెప్పావు బాబు, పీడ విరగడైపోతుంది.
అవునానా, అదే మంచిది.
అమ్మా, మీ ముగ్గురు ఒకటైపోయారా? ఒరేయ్, ఇంతకాలం నేను పెట్టిన గడ్డి తింటూ చూలు కుక్కలా నా ఇంట్లో తిరిగేవాడివి, నన్ను జైలుకి పంపిస్తానని ఇంత మొనగడమైపోయావు అనమాట. చూస్తాను రా, నీ సంగతి చూస్తాను.
చూడు చూడు, చూసావా అత్తయ్య, ఇది మన మొదటి పాశుపతాస్త్రం. ఎలా ఉంది రియాక్షన్?
బ్రహ్మాండంగా ఉంది.
అబ్బా, దోరజాం పండులో ఉన్న వేలు వేలు కొరుకు తినాలనిపిస్తుంది.
అలా అంటారే కానీ ఏమీ తినరు. మీరెప్పుడు కొరుకు తింటారా అని తల్లో పూలు పెట్టుకుని మీకోసం ఎదురు చూడడంతోనే నా బ్రతుకంతా గడిచిపోతుంది. మా నాన్న రాకముందు నా పక్కన చేరతారు, మా నాన్న రాగానే పారిపోతారు.
ఇప్పుడు చూడు నా తడాక, మీ నాన్న కాదు వాడి నాన్న వచ్చినా మన ఇద్దరిని ఎవరు వేరు చేయలేరు.
నిజంగా?
Stop stop stop! నా కూతుర్ని అమాయకురాలను చేసి దాన్ని వల్ల వేసుకుంటావా?
ఇప్పుడు నీ కూతురు కాదు మావయ్య, అది నా పెళ్ళాం.
పెళ్లి చేసుకుంది ఎందుకు? లక్షణంగా కాపురం చేయడానికి కాదు.
అయితే మేము కాపురం చేసుకుంటానన్నా.
ఆగండి ముందు.
మీ ఉండండి మీద ఉండ్రాలు పొయ్యా, పెళ్ళైన తర్వాత ఇంకెందుకు ఉండాలయ్యా?
ఎందుకుండాలా? ఈ వెధవకు ఉద్యోగం లేదు కనుక, ఉద్యోగం లేకపోయినా వీళ్ళిద్దరూ కలిసి కాపురం చేస్తే పిల్లలు పుట్టకుండా ఉండరు కనుక.
చాలే పెద్ద చెప్పొచ్చు.
నువ్వు ఎస్ఐని నమ్మించి మా అత్తయ్యని పెళ్లి చేసుకోవాలా? ఇప్పుడు నువ్వు బీట్ కానిస్టేబుల్ అయినా మా అత్తయ్య నీతో కాపురం చేయడం లేదా?
అది వేరు, ఇది వేరురా.
ఈ వేరే. నీకంత పౌరుషం ఉంటే ప్రమోషన్ తెచ్చుకో, నేను ఉద్యోగం సంపాదించుకుంటా.
సంపాదించుకుంటావా? అంతేనా?
అంతే అంతే.
అంతేనా? అంతేనా? ఎవరక్కడ?
ఆయన ఇంట్లో లేరండి, ఇప్పుడే స్టేషన్కి వెళ్ళారు.
ఒసే పిచ్చి ముద్ద, నేనే నీ మొగుణ్ణి.
మీరా?
నాన్న, ఈ డ్రెస్ లో మీరు ఎంత బాగున్నారో.
ఏమిటి, మీరు ఎస్ఐ అయ్యారా? ఇది కలా నిజమా?
కలలాంటి నిజమే. నేను ఎస్ఐ అవను అవను అని పెళ్ళైనప్పటి నుంచి నువ్వు నా ప్రాణం తీసేదానివిగా. మనం తలుచుకుంటే ఎస్ఐ అవడం ఎంతసేపే, తలుచుకోలేదు ఇంతకాలం కాలేదు. ఎక్కడే పరమేశం గాడు? మొగుడు తిడితే మాధవ కులం వాడు కూడా తిట్టాడని, నాకు ప్రమోషన్ రాలేదని నువ్వు తిడితే ఈ విధ కూడా రెచ్చిపోయి మావయ్య నీకు ప్రమోషన్ వచ్చిన రోజు నాకు ఉద్యోగం వస్తుందని కారు కూతలు కూశాడుగా. ఇప్పుడు చెప్తాను ఎక్కడ వీడు?
ఎవరెక్కడ? ఎవరి ఇంట్లో? ఎవరేం మాట్లాడరా?
ఎవడా నువ్వు ఎద్దుల బండి తోలినట్టు?
ఎవరా నువ్వు? Good morning sir.
Paramesham నువ్వా?
నేనే మావయ్య, నీకు ప్రమోషన్ వచ్చినప్పుడు నాకు ఉద్యోగం వస్తుందని చెప్పాను కదా, ఉద్యోగం వస్తున్నాయని.
నాన్న, ఈ డ్రెస్ లో మీకంటే మా ఆయనే బాగున్నారు.
దీని పిచ్చి కానీ నేను డ్రెస్ లేకపోయినా దీన్ని బాగుంటాను.
అబ్బో అబ్బో అబ్బో, అదృష్టవంతా ఒక్కసారి కట్టకట్టుకుని మన ఇంటికి వచ్చినట్టుంది. మీరు ఇలాగే ఉండండి, దిష్టి తీస్తాను. పదవే.
పదవే అమ్మా, నువ్వు నాన్నకి దిష్టి తీద్దు గాని నేను మీ అల్లుడి గారికి తీస్తాను.
అమ్మో, ఈ నంబర్ నాది.
అవును మాయా, ఈ నెంబరు నీది, ఈ డ్రెస్ నీది, ఈ టోపీ నీది, ఈ కర్ర నీది.
అమ్మా, ఎంత మోసం, ఎంత మోసం! నా డ్రెస్ వేసుకొచ్చి నా ముందే నాటకాలు ఆడతావా రాస్కెల్.
ఆ నువ్వు మాత్రం తక్కువ తినేదే ఉంది నువ్వు.
అబ్బాబ్బా, ఏమిటండి అల్లుడు ఉద్యోగస్తుడయ్యా కూడా ఏమిటి అరుపులు?
వీడు ఉద్యోగస్తుడు కాలేదే, దొంగ పోయాడు. ఏం చేశాడో తెలుసా? నా డ్రెస్ వేసుకొచ్చి ఇంట్లో నాటకాలాడి పోలీసు ఉద్యోగం వచ్చిందని చెప్తున్నా.
ఏమిటి పరమేశం?
ఈయన మాత్రం తక్కువ తిన్నాడా? ఎస్ఐ గారి డ్రెస్ లాండ్రీకి ఏమని చెప్తే అదే మన ఇంటికి వచ్చాడు.
ఇసుక దగ్గర పేడ తక్కిలాగా మావ దగ్గర అల్లుడు, అల్లుడు దగ్గర మావ, మీరిద్దరు ఇంట్లో చేరి ఈ ఇంటిని కప్పల దగ్గర చేశారు. మీ మొహాలకి ఈ దిష్టి ఎందుకు?
నువ్వు నా అల్లుడు కాదురా, నా పాలిటి ఎవడివి.
మరెవరిని
ఆ డ్రెస్ నాకు
ఇస్తాను కానీ నీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడే ఇప్పుడే ఇప్పిస్తాను కానీ నువ్వు దడుచుకుంటావేమని భయం.
ఇక్కడ లోపలికి వెళ్ళి విప్పి చెంబిస్త్రీ చేసి మరీ తీసుకురా.
అది బెటర్.
దీన్ని అమ్మగారు రాగానే మీకు ఇమ్మన్నారు సార్.
శ్రీ శేఖర్ గారికి అశ్రుపూర్వక నమస్కారాలతో, మీరు చేసిన వంచనకి, నేను పొందిన పరాభవానికి నలుగురిలో తలెత్తుకు తిరగలేక శాశ్వతంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నాను. నా ఆచూకీ తెలుసుకోవడానికి వ్యర్థ ప్రయత్నం చేయకండి. మీ జీవితంలోంచి రాధ అధ్యాయాన్ని చించివేయండి. నన్ను మర్చిపోండి.
ఏరా పరమేశ, ఎక్కడికి బయలుదేరావురా?
ఇప్పుడే శుభమా అంటూ ఎవరో నాకు ఉద్యోగం ఇస్తానంటే బయలుదేరుతున్నాను. ఎక్కడికి అని అడిగావు, ఇంకేం వస్తుంది ఉద్యోగం? గోవిందా.
ఇది పట్టుకురా, నేను చెప్పిన పని చేయి.
ఏమిటి ఉన్నాయా?
నా బూట్లు ఉన్నాయా?
ఎక్కడికి పోలేదే?
అవి ఎక్కడికి పోకని వాడికి తగ్గ పాలిష్ చేయి. ఎలాగో తెలుసా, బూట్లో నీ మొహం చూసుకుంటే తల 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 రాగి తప్పేలా మెరిసిపోవాలి.
అబ్బా పాలిష్ చేస్తా. ఇంకా
నా యూనిఫారాన్ని చంపిస్త్రీ చేసి
చెంబిస్త్రీయా? అలాగే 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 చేస్తా.
చేస్తావా? అల్లుడంటే నీలా ఉండాలిరా. ఉద్యోగం లేదన్నావుగా, పెదవా ఇలాంటి పనులు చేస్తారా? ఇలా ఇచ్చి.
మావా, ఈ మహత్తర అవకాశం నాకు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. పళపళ పాలిష్, చల చల చెంబిస్తాయి చేస్తా. పాలిష్ చేయాలా? మావా పాలిష్ చెంబిస్త్రీ.
ఏం చేస్తున్నావురా?
రెడీ రెడీ రెడీ, పళపళ పాలిష్, చల చల చెంపిస్త్రీ.
ఆహా, ఒరేయ్, వచ్చే జన్మలో కూడా దాన్నే కూతురుగా కానీ నిన్నే అల్లుడిగా చేసుకుంటాను రా.
Thank you మావా.
ఇలా ఇచ్చి
పెద్దల సేవ చేసుకుంటే పరమార్థం లభిస్తుందని మేధావులు అన్నారు.
నేను కూడా మేధావునేరా.
మహామేధావి మీరు.
ఏమే పోతే పోయింది కానీ ఇవాళ వాడికి అన్నం పెట్టేవే.
మీరిచ్చిన ఈ పుచ్చిపోయిన వంకాయతో బకెట్ సాంబార్ చేసి పోస్తాను.
ఏం భక్తి, ఏం సేవ, సత్యవరా.
ఆ ఆ సదవకాశం కూడా నాకేమో మావయ్య.
వీళ్ళు ఎంత మార్పు వచ్చింది అసలు. వీడిని చూస్తూ ఉంటే నీ మేనలుడేనా అనిపిస్తుంది. ఒరేయ్, ఇలాగే పది జన్మల దాకా చెంబిస్త్రీ చేసుకుంటూ నా సేవలు చేసుకుంటూ పోయిండ్రా.
మహద్భాగ్యం మహద్భాగ్యం.
ఆ వెళ్ళొస్తానే.
ఏమిటి మావయ్య?
ఏదో కుట్టేస్తుందిరా.
చెమ్మిస్తుంది మావయ్య, చెమ్మిస్తుంది.
అయ్యో
అది కాదురా, తేలుకుంటంత బాధగా ఉందిరా.
ఒకవేళ తేలేమో
అమ్మో చెప్పు.
అయ్యో, ఏమిటండి?
ఇంకేం చెప్పను మావయ్య, నువ్వు పర్మిషన్ ఇస్తే అలివేలు కాపురం తీసుకెళ్తాను మావయ్య.
అయ్యో
అది కాదురా నీ మొహం మంట, చెప్పు.
అయ్యో తప్పు మావయ్య, మావయ్య అంటే కన్నతండ్రితో సమానం. తల్లి మీరు చెప్పేస్తే రౌరవాద నరకాలు పోతాను నేను మావయ్య.
అయ్యో, చెప్పండి ఎవరా? చెప్పుతానా నేనా? మీరు నా పతి, పతియే ప్రత్యక్ష దైవం.
అవును.
కొట్టనండి.
పెద్దవాళ్ళని గౌరవించాలని చందమామలో చదివాను. తప్పు నాన్న, కొట్టకూడదు.
కొట్టకూడదు. అయ్యో ఏమైందిరా? చెప్పండి ఎవరా?
అయ్యో తప్పతయ్యా, మావయ్యలో పక్షవాత లక్షణాలు కనిపిస్తున్నాయి. డాక్టర్ పిలుస్తావా? ఏమిటి ఆ లక్షణాలు అలా కనిపిస్తున్నాయి?
అల్లుడు దా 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 దా.
ఏమిటి మావయ్య కాలు విరిగిన పిల్ల అటు ఇటు తెగ తిరిగేస్తున్నావు, ఇంకా నువ్వు డ్యూటీకి వెళ్ళలేదా?
నీకోసం ఎదురు చూస్తున్నాను రా.
నా కోసం ఎందుకు?
నీకు స్వయంగా కడుపు నిండా భోజనం వడ్డించి పెడదామని
నీకెందుకు మావయ్య కష్టం? అత్తయ్య అలివేలు ఏమయ్యారు?
గుడికి వెళ్ళారురా. ఎంతైనా పిల్లనిచ్చిన మామను కదా, నీ మంచెడ్డలు చూసుకోవాలి కదా. పైపచ్చి ఇవాళ మొదటి జీతం ఇంటికి తీసుకొచ్చి ఉంటావు. తండ్రి లాంటి వాడిని నా చేతుల్లో నువ్వు పెడతావు, నేను పుచ్చుకోవాలి.
తండ్రి లాంటి వారివే కానీ తండ్రివి కాదు కదా. అందుకే నా కన్న తండ్రికి ఆఫీస్ పక్కన పోస్ట్ ఆఫీస్ ఉంటే అందులో ఇప్పుడే ఎంఓ చేసి వస్తున్నాను. ఇదిగో రసీదు, నాకు ఆఫీస్ టైం అవుతుంది, భోజనం వడ్డించు.
అట్టగాడిదలా నా ఇంట్లో తింటూ ఎంబో మాత్రం నీ బాబుకు పంపిస్తారా? నీకు అన్నం పెట్టాలని కూడా నాది బుద్ధి తక్కువరా. నీకు పెట్టాల్సింది అన్నం కాదురా, సున్నం. ఎంబో పంపిస్తారా ఇంటికి? దా దా భోంచేద్దు కందా.
రా రా రా. ఇక్కడ కాదు, అక్కడ.
ఇక్కడ ఏమిటో మావయ్య, ఈనాటి నీ చేతి వంట తినే అదృష్టం నాకు కలిగింది.
ఇన్నాళ్ళకి నీకు పెట్టే అదృష్టం నాకు కలిగిందిరా.
ఏంటి గుత్తి వంకాయ కూర?
స్పెషల్.
దీంట్లో కమ్మటి నెయ్యి ఉంటే ఎంత బాగుంటుంది.
ఒరే, నెయ్యి ఆరోగ్యానికి మంచిది కాదు, పైపెచ్చి నువ్వు శివలింగంలో ఉన్నావు, అలాగే కొట్టే.
పోనీ మంచినీళ్ళైనా పెట్టు.
మంచినీళ్ళు తీసుకొస్తాను.
బా, ఎంత చల్లగా ఉన్నాయి కుండలవా?
ఆరోగ్యానికి మంచిది.
కూర్చో.
ఇక ప్రారంభించు.
ఆహా, ఎక్కడో ఫైవ్ స్టార్ హోటల్లో మాస్టర్ కుక్ గా పనిచేస్తున్నాడు మావయ్య, అత్తయ్య పాల్పడ్డావు. ఆహా ఆహా, ఓహో,
ఏరా, వంటలో పాళ్ళన్నీ సమంగా,
అన్ని సమపాలంగా ఉన్నాయి మావయ్య, అన్ని సమపాలంగా ఉన్నాయి.
కారం అది ఎక్కువైనట్టుగా.
ఏం లేదు మావయ్య, కొంచెం కారం తక్కువైంది, ఇంకొంచెం వేస్తే బాగుండేది. ఏమిటి మావయ్య ఎలా చూస్తావు? చూడ కానీ కానీ
అమ్మా, ఏంటి?
ఊరుకో మావయ్య. అన్ని సోకులే, అస్తమానం సోకులేనా? కారం ఏంటి తప్పగా ఉంటాను.
అయ్యో మంచినీళ్ళు
ఇదిగో కూడా తీసుకొస్తాను.
ఇదిగో.
అయ్యో తాగి నీళ్ళు పోతున్నాయి, తాగి తాగి నీళ్ళు పోతున్నాయి. తాగమ్మా తాగ.
కొంచెం.